జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
జై సద్గురు మహారాజుకి, సద్గురు ప్రభు మహారాజుకి, సద్గురుదేవులైన శ్రీ అమలానంద స్వాముల వారికి, నిర్భయానంద స్వాముల వారికి, సభాధ్యక్షులైన అభయానంద స్వాములు, కోదండరామయ్య స్వాములు ఎక్కడ పోయినా ఆయన సభాధ్యక్షులే. అధ్యక్ష పదవికి అంత న్యాయం చేస్తాడు, ఆయన్నే అందరూ ఎన్నుకుంటారు. జై సద్గురు శ్రీ అభయానంద స్వాముల వారికి, సద్గురువులందరికీ, సద్గురు మండలికి, భక్త బృందానికి జై సద్గురు మహారాజుకి. దయచేసి ఈ సభలో 5 నిమిషాలు సమయం తీసుకుంటే కానీ మళ్ళీ మనం లంచ్కి పోలేము, మళ్ళీ 2 గంటలకు పోలే, సభ ప్రారంభమవుతుంది. 5-5 నిమిషాలు ఎవరైనా కూడా, ఎందుకంటే సమయపాలన, మా నిర్భయానంద మోహనుడి స్వాములు సమయపాలన సమయపాలన అంటూ ఉంటాడు. ఆయన అది పాటిస్తారు ఆయన. అంటే మనము దాన్ని పాటించాలని గురువులందరినీ వేడుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఉన్నది పరిపూర్ణము, లేనిది ఎరుక. లేని ఎరుకను ఎలా లేకుండా చేసుకోవాలా అనే సబ్జెక్ట్ ఫస్ట్ మహాసభలో. మరి అలాంటి అది 2 గంటలు ప్రారంభమవుతుంది. ఇప్పుడు అసలు ఎరుకంటే ఏంది ఫస్ట్ తెలుసుకుంటే దాన్ని రహితం చేసుకుంటాం. ఎరుకంటే అద్వైతముల ఆత్మ అన్నారు, అచలంలో ఎరుక అన్నారు. ఆత్మన్నా ఎరుకన్నా ఒకటి. ఎరుకంటే ఎరిగే వస్తువు, సర్వాన్ని ఏదైతే గుర్తిస్తూ ఉందో అదే ఎరుక. దానికి గుర్తిస్తుంది, మళ్ళీ మరిచిపోతుంది. వెలుగై ప్రకాశిస్తుంది, చీకటి మరుగుపడుతుంది. అదే ద్వయంతో కూడుకొని ఉంది. అది ఏమైంది లాస్ట్కి? నేను మేనులుగా ఏర్పడింది. ఈ నేను మేను రెండు ఒకటే. అద్వైత సిద్ధాంతములో నేను వేరు నేను వేరని BHODHA చెప్తారు.
విధానంగా
ద్వైతములో కూడా అంతే. ఆత్మను దర్శించాలైనా నీవు ధన్యుడైపోతావు.
కార్యాన్ని ఎట్లా తలపెట్టామో ఎట్లా ముగిస్తామో అనేది అది చెప్పండి. BHODHA మళ్ళీ
సరే, ఈ కార్యక్రమాన్ని మూడవ అచల మహాసభల్ని
కార్యక్రమం.
స్వామి నాకేమీ ఈ విషయం చెప్పలే ఫస్ట్లో మూడో సభ గురించి. అప్పుడు నేను పూజారి వెంకటేశ్వర స్వామి నాకు ఫోన్ చేస్తే, నాయనా మరి మూడవ అచల మహాసభలు మన నిర్భయానంద మోహన్ స్వాములు చేస్తున్నాడా, నాకిద్దరు ఏ మెసేజ్ లేదు అని అడిగా. నాయన మీ శిష్యుడు నీకే తెలియకుండా నాకెలా తెలుస్తున్నాడు. అప్పుడు సరేనైనా నేనే తెలుసుకుంటాలే అని చెప్పా. అప్పుడే మన మోహన్ రెడ్డి స్వాములకు ఫోన్ చేసి, నాయన మీ గురువు గారు మూడవ మహాసభలో జరగాలని సంకల్పం వదిలాడు, మీరు తప్పకుండా జరపాల్సిందే అని చెప్పేసి చెప్పడం స్వామికి, అదే మా గురువు గారికి అంత ఇష్టమైతే ఖచ్చితంగా ఎంత ఖర్చైనా భరించి మూడవ అచల మహాసభలు జరుపుతానని చెప్పేసి ఆ రోజు నిర్ణయం తీసుకుని నాకు వెంటనే ఫోన్ చేశాడు. అయినా మీ ఆశీస్సులు కావాలా, నేను మూడవ మహాసభలు జరుపుతాను అని చెప్పేసి. అయినా ఆయనకు మంచి వర్గం ఉంది, ఫాలోయర్స్ ఉన్నారు, సత్శిష్యులు ఉన్నారు, యోగాలో ఎంతమందో అతని ఫాలోయర్స్. అదేవిధంగా గీతా పారాయణంలో ఎంతమందో ఫాలోయర్స్. ఆయనకు ఉన్న శిష్యులు కూడా ప్రతి కార్యక్రమానికి ముందుండి కార్యక్రమం చేస్తారు. వీళ్ళంతా కలుసుకొని ఈ మూడవ అచల మహాసభల్ని ఇంత ఘనంగా మనకు ఏర్పాటు చేశారు. మోహన్ స్వామి, ఎట్ల స్వామి, ఏమన్నా మనకేమన్నా డొనేషన్స్ అవసరం అంటే నాయన ఎవరిని ఒక పైసా అడగద్దు, ఎవరు ఇచ్చే అవసరం లేదు. ఎందుకంటే అదే మనము డొనేషన్ తీసుకొని కార్యక్రమం చేస్తే అది బలహీనంగా ఉంటుంది, వద్దే వద్దు, నేనే పెడతానని చెప్పేసి స్వాములు ముందుకొచ్చి ఆయన సొంత ఖర్చులతో దాదాపు ఈ 2 డేస్కి 6-7 లక్షలు అవుతుంది, ఆ మొత్తం నేనే పెడతానని చెప్పేసి ఆ మహాత్ముడు ఈ సభను ప్రారంభించిన దానికి దీనికి అభయానంద స్వామి ఎంకరేజ్మెంట్. స్టార్టింగ్లోనే అభయానంద స్వామి చెప్పింది ఏంటి తెలుసా, నాయనా మూడవ సభ, మూడో అచల మహాసభలు ముచ్చటగా మూడవుతాయి, నువ్వు చెయ్యి అని మా స్వామి సలహా ఇచ్చారు.
ఈ అన్ని గ్రూపులలో స్వామి ఆహ్వానం పలుకుతూ ఈ సభలకు ఆయన రూట్లో ఆయన మెసేజ్లు పెడతా ఉంటే, నేను పెడతా ఉంటే, మోల్డి స్వాములు మెసేజ్లు పెడతా ఉంటే ఇది ప్రపంచవ్యాప్తంగా తెలిసిపోయింది. ఇప్పుడు సభలు జరుగుతున్నాయి, మూడవ అచల మహాసభలు నిర్భయానంద స్వామి ద్వారా ఆయన శిష్యుల బృందంతో కలుపుకొని నిత్య ప్రబోధానంద స్వామి గురువు ఆయన ఆశీస్సులతో జరుగుతుందని చెప్పేసి అందరికీ తెలిసిపోయింది. అవునా, తెలిసిపోయింది కనుక ఈ కార్యక్రమము జయప్రదమవుతుంది, ఘనంగా జరుగుతుంది. ఇంకా చాలామంది వచ్చే వాళ్ళు ఉన్నారు. 2 గంటల సభకు చాలామంది చేరుకుంటారు. రేపంతా చాలామంది ఉంటారు. గురు పూజలో ప్రతి ఒక్కరు పాల్గొని లాస్ట్లో తగు సన్మానం స్వీకరించిపోవాలి. ఏ మా ఉపన్యాసం అయిపోయింది మేము పోతాము అని అభిప్రాయం లేకుండా దయచేసి అందరూ ఉండి ఆ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటూ అభయానంద స్వామికి ఆశీస్సులు, నిర్భయానంద స్వామికి ఆశీస్సులు తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురు మహారాజ్కి, సద్గురు శ్రీ అమలానంద స్వాముల వారికి, సద్గురు శ్రీ నిర్భయానంద స్వాముల వారికి, సద్గురు శ్రీ అభయానంద స్వాముల వారికి జై సద్గురు మహారాజ్కి.
ప్రబోధానంద స్వాముల వారు మనకు సరైన శుభాశీస్సులు తెలియజేశారు. ఈ కార్యక్రమం మనం మూడవసారి అచల మహాసభలు జరుపుకుంటూ ఉన్నామంటే ప్రధానమైనటువంటి కారణం యోగాచల ధార్మిక సేవా సంఘం. వారు మోహన్ రెడ్డి గారి యొక్క మాట వారికి శిరోధార్యంగా భావించి వారి శిష్యులైతేమి, ముఖ్యంగా మన ఎదురుగానే ఉన్నారు రమణ, వీళ్ళంతా కూడా నిరంతర పర్యవేక్షణతో మనం ప్రత్యక్షంగా పోయినసారి అంతకు మునుపు వచ్చినాడు చూసుంటారు వాళ్ళ గురు సేవ ఎలాంటిది అనేటువంటి విషయం. చక్కగా కార్యక్రమాన్ని ఏదో చేస్తున్నాము అనే బాధ్యత మాత్రమే కాకుండా భక్తిని బాధ్యతతో కలిపి చేస్తున్నారు వాళ్ళు ఈ కార్యక్రమాన్ని. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడంతా అంటే అందరూ పురుషులే, ఇక్కడ స్త్రీలు ఎవరు లేరు. కానీ మా అఖిల భారత శ్రీధర శివరామ దీక్షిత ప్రచార కమిటీ జాతీయ మహిళా అధ్యక్షురాలైనటువంటి పూర్ణాంబ సంపంగి లక్ష్మీమాత శ్రీ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలానే నిర్మలాంబ తులసమ్మ గారు విజయవాడ నుంచి వచ్చారు, వారు రావాలి.
తదుపరి విమలానంద మన జనార్దనార్యుల వారిని మనకు ఒక చిరు సందేశం ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటున్నాం.
జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరుండే స్థలము సద్గురుడుండే మరుగు.